తెలంగాణ విభజనకు సహకరించి తెలంగాణ ప్రజల హృదయాలలో నిలిచి జరిగిన ఎన్నికలలో అఖండ విజయం సాధించిన సోనియమ్మ పాలనలో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం సాధించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎన్నుకున్న సందర్భంగా రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గ జోనల్ కమిషనర్ కార్యాలయం ముందు శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో సోనియమ్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు పాలాభిషేకం నిర్వహించారు.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారని, దొరల గడీల పాలన నుండి విముక్తులై స్వేచ్ఛ జీవులుగా ఉన్నారని పేర్కొన్నారు. ఆరు పథకాల గ్యారంటీపై ముఖ్యమంత్రి వెంటనే రెండు పథకాలను అమలు చేయటం జరిగిందన్నారు. మరో నాలుగు పథకాలను త్వరలో పూర్తి చేస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. ఏ నోట విన్నా కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉచిత ప్రయాణం మహిళలకు కల్పించడం సంతోషదాయకమైన విషయమని స్పష్టం చేశారు. అనంతరం వివిధ డివిజన్లకు చెందిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రసంగించారు.
వారు చెప్పినవన్నీ మనం విన్నాము, అలాగే సూచనలు కూడా ఇచ్చారు. రాబోయే ఆరు ఆరు రోజుల్లో మనకి ఇచ్చిన టైం ఎనిమిది రోజుల్లో మనము ప్రతి కార్యకర్త దగ్గరికి, అలాగే ప్రతి అర్హుడైన దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళని పిలిచి వాళ్ళ చేత మన అప్లికేషన్లు ఫిలప్ చేయించి ఆఫీసర్లకు ఇచ్చే ఏర్పాటు మనం అందరం కలిసి చేయాలి. అలా చేసిన రోజునే మనం జనంలో తిరగలము. అలాంటి కార్యక్రమం మనకు అవకాశం ఈ రోజు దక్కింది కాబట్టి ఈ రోజు నుంచే స్టార్ట్ చేసి మనం అందరూ కూడా అర్హులైన ప్రతి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత అప్లికేషన్లు నింపి ఉద్యోగాలకు, మన ప్రభుత్వ ఉద్యోగాలకు ఇప్పించి వారికి వారికి స్కీములు అందేలా చేయవలసిన బాధ్యత మనందరం తీసుకుందాం. అదేవిధంగా ఉన్న నాయకులందరూ కూడా ఈ ప్రయత్నంలో సఫలీకృతులు అవుతారని అందరి సమక్షంలో తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మన రేవంత్ అన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలపడుతుందని, అలాగే రాబోయే రోజుల్లో మన జగదీష్ గౌడ్ నేతృత్వంలో ఆయన ఇన్ఛార్జిగా ఆయన ఆధ్వర్యంలో మనం పనిచేసి జగదీష్ కూడా మనం నియోజకవర్గంలో మంచి పేరు తేవాలని మీ అందరినీ కోరుకుంటూ.
జనవరి ఆరు టూ థౌజండ్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో ఆరు పథకాలు అభయహస్తం అనేది రేపు ప్రారంభం అవుతుంది. ఇది ప్రతి ఒక్కరు అర్హులైన ప్రజలందరూ వినియోగించుకోవాలని మనవి చేస్తూ, మరి మనమందరం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాలనుకున్న సమయంలో మన శేర్లింగంపల్లి ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ అన్నగారు పాలాభిషేకం చేపించి ఆయనకి ఎంతో కృతజ్ఞతలు మన శేర్లింగంపల్లి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు అందరి నుంచి ఆయనకు ఎంతో కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపేటట్టు జగదీశ్వర్ అన్న గారు చేసినందుకు ఎంతో సంతోషంగా ఉంది. మరి రేపు రానున్న ఎలక్షన్స్లో అందరికీ పథకాలు చేరేలాగా ప్రతి డివిజన్లో అందరూ కూడా డోర్ టు డోర్ వెళ్ళి పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ వాళ్ళకు వివరంగా చెప్పాలి. అందులో అర్హులు ఎవరు అనేది మనము జాగ్రత్తగా చూసి పరిశీలిస్తే ఈసారి రానున్న ఎంపీ ఎలక్షన్స్లో మనము కాంగ్రెస్ పార్టీని అఖండ విజయంతో సాధిస్తామని చెప్పేసి కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఇక్కడ రేవంత్ అన్న ఇచ్చిన ఆరు గ్యారంటీలు అది అన్న ప్రవేశపెట్టడమే తప్ప మనము డివిజన్ వైజ్గా అయితేనేమి డివిజన్ అయితేనేమిది, డివిజన్ అయితేనేమిది, కాన్స్టిట్యున్సీ అయితేనేమిది, మనం కార్యకర్తలము నేరుగా బస్తీలలోకి వెళ్ళి మనం ప్రచారం అయితే ఎట్లా చేసినామో అన్న గురించి, జగదీష్ అన్న గురించి ఎప్పుడైతే ప్రచారం చేసినామో, ఎమ్మెల్యేగా ప్రచారం చేసినప్పుడు ఎట్లయితే పోయినామో ఆ విధంగా బస్తీలలోకి వెళ్ళి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత మనది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఆరు గ్యారెంటీలని మనము పేదవాళ్ళకు లబ్ధి పొందినప్పుడే మనని వాళ్ళు మనని గుర్తుపెట్టుకుంటారు. రేపు భవిష్యత్తులో మనకు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి రేపు అవకాశం ఉంటుంది, ఆ ఓట్లు అడిగే అవకాశం ఉంటుంది, మనం గెలిచే అవకాశం ఉంటుంది, మనం ఒక లీడర్గా చెప్పుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనకి ఇది ఒక మంచి అవకాశం. గత ప్రభుత్వాలలో ఒక్క స్కీమ్ ఉంటే అది ఆరు నెలల వరకు ఇచ్చేది. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు స్కీములని ఒకటేసారి ప్రవేశపెడుతుంది. అది చాలా సంతోషం. ఎందుకంటే ఐదు సంవత్సరాల వరకు ఒక్కొక్కటిగా విడుదల చేసుకుంటూ ఐదు సంవత్సరాలు గడిపేది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆరు స్కీములను పెట్టి ఒకటేసారి పెట్టి అందరికీ లబ్ధి పొందేటట్టు చేసి మనని గుర్తింపి గుర్తించేటట్టుగా కాంగ్రెస్ పార్టీ మనకు అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని ఒక లీడర్గా ఎదగాలంటే.
కానీ ఈరోజు ఇంతమందిని చూసిన తర్వాత ఉంది అనేది ఇంకా నమ్మకం వచ్చింది. జగదీశ్వర్ గారి గురించి నేను కొంత చెప్పాలి. ఆయన ఫస్ట్ నుంచి కూడా నాకు కాంగ్రెస్ ఉన్నప్పుడు కార్పొరేటర్గా చేశారు. ఆయన ఐదు సంవత్సరాలు మాతో పాటు నేను ఆయన వార్డు మెంబర్ చేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వ్యక్తిత్వంలో కానీ ఆయన ఉండే ధోరణిలో కానీ ఎప్పుడు కూడా ఏ మార్పు జరగలేదు. ఆయన ప్రజల మనిషి. ఏ ఒక్క ఈ ఆరు గ్యారంటీలే కాదు, ఏ పనులున్నా ఆయన దగ్గరికి బాధతో ఎవరు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా ఆయన వాళ్ళకి అండగా నించుంటాడు. దాని విషయంలో ఎవరు మాట్లాడడానికి లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ప్రతి డివిజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ప్రతి సమస్యని ఆయన వరకు తీసుకెళ్ళాలి. మాకు వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు, మాకు రాలేదు అనకుండా ఆయన వరకు ఖచ్చితంగా వెళ్ళగలిగితే మనము ఖచ్చితంగా మనకి ఆన్సర్ దొరుకుతుంది, సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది. ఇప్పుడు అందరు చెప్పారు, ఇంకా దాని గురించి నేను చెప్పాల్సిన పని లేదు. దాన్ని ఆయన దగ్గరికి వెళ్ళి మనకు చేయలేదనో రాలేదనో వాళ్ళు చెప్పలేదనో వీళ్ళు చెప్పలేదనో కాకుండా డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో చేయించుకోవచ్చు. ఎవరం మేము ఎవరు మేమెవరం కూడా స్పందించకపోతే కూడా ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. అది ఖచ్చితంగా ఈ దీని ముఖంగా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు అన్ని ఉపయోగించుకోవాలా. జై కాంగ్రెస్!
नामपल्ली में एक ये ऑफिस में मीटिंग रख म्यूनसिपल ऑफिस में एक मीटिंग रखी गई है। यहाँ पे सब यहाँ पे सब जेंट्स और लेडीज सब आए हुए हैं, छोटे बड़े उन लोगों को सबको मेरा नमस नमस्ते बोलती मैं। जो अपने को छह गारंटियां हैं, वो छह गारंटी में ऑलरेडी दो गारंटियां चालू हो गए, एक गैस सिलेंडर का और जो बस फ्री का, वो सब चालू हो गया। हम लेडीज़ को बहुत खुशी होती है, गैस सिलेंडर मेन रहता हम लेडीज़ों को, जो बस में कहीं भी सफ़र करने के लिए जाते वो लेडीज़ को बहुत खुशी हो रही है कहीं पे भी गए तो। जो प्रोग्राम आज छह गारंटी का रखिए, यहाँ पे सब आए हुए हैं, वो प्रोग्राम को अटेंड हुए हुए हैं हम लोग। यहाँ पे जो भी कार्यक्रम हो रहा, हम लोग कभी भी अटेंड होने के लिए तैयार है। हमारे कांग्रेस पार्टी बोले तो बहुत हमारे ख्वाहिश, बहुत इंटरेस्ट हमारे को, जैसा सोनिया गांधी, जैसा रा-, जैसा राहुल गांधी, जैसा रेवंत अन्ना, जैसा जगदीश अन्ना, सब यहाँ पे काम करे कर रहे हुए हैं। उनका शुक्रिया अदा करती हूँ। हमारे लेडीज।
సిక్స్ ఓ క్లాక్ వరకు, ఆరు గంటల వరకు ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని కూడా వెల్లడించి అందరు సహకరించవలసిందిగా మనం చేస్తాం.